నీ మార్గమును ఎవోవాంపము నీవు ఆయనను నమ్ముకును ఆయన నీ కార్యము నెరవేర్చును కీర్తనల గ్రంథము ముప్పై ఏడు ఐదు పరిలోకమందున్న మా తండ్రి నీ పరిశుద్ధపరచబడను గాక నీ రాజ్యము వచ్చునుగాక మీ చిత్తం పరిలోకమని నెరవేర్చున్నట్లు భూమి ఎందు నెరవేరునుగాక మా అనుదిన ఆహారం నేటి మాకు దయచేయము ఇతరులు మా ఇడల చేసిన అపరాధములను మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించము అమ్మ నా తెగ కీడు నుంచి తప్పించము ఎందుకనగా రాజ్యము శక్తియు మహిమ నిరంతరం నీవై ఉన్నాయి తండ్రి ఆమె ఎహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక ఎహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించును కాక ఎహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానం కలుగజేయను కాక